Kakinada జిల్లా కాజులూరు మండలం చేదువాడ గ్రామం గవర్నమెంట్ స్కూల్స్లో పుస్తకాలు, స్కూల్ బ్యాగులు పంపిణీ చేసిన టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నాయకులు. Kakinada జిల్లా కాజులూరు మండలం చేదువాడ గ్రామం గవర్నమెంట్ స్కూల్స్లో పుస్తకాలు, స్కూల్ బ్యాగులు పంపిణీ చేసిన టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నాయకులు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న జనసేన, బీజేపీ కూటమి నాయకులు, కార్యకర్తలు.
బ్యాగ్ కానివ్వండి, మెటీరియల్ చాలా కాస్ట్లీ. మన స్కూల్లోనే సుమారు డెబ్బై డెబ్బై ఆరు మందికి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారంటే మన మరి ఎస్డబ్ల్యూ స్కూల్ కూడా ఉంది, అక్కడ కూడా ఇంచుమించు ఫిఫ్టీ మెంబర్స్ వరకు ఉండొచ్చు అనుకుంటున్నాం, ఫిఫ్టీ సెవెన్. అలాగే మరి మండలం మొత్తం మీద ఉన్నట్లయితే ఇరవై ఇరవై ఆరు గ్రామాలు హై స్కూల్తో సైతంగాను వీటిని డిస్ట్రిబ్యూట్ చేయాలంటే కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుంది రాష్ట్ర ప్రభుత్వం. మిడ్ డే మీల్స్ కానివ్వండి, డ్రెస్ మెటీరియల్స్ కానివ్వండి, అలాగే మరి అమ్మఒడి, ఒక గతంలో అయితే అమ్మఒడి అని చెప్పేసి ఇచ్చేవారు. ఇద్దరుంటే ఒక కుటుంబంలో ఒకరికి ఇవ్వడం, ముగ్గురుంటే కూడా ఒకరికి ఇవ్వడం జరిగింది. మరి ప్రభుత్వం మారింది కాబట్టి ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా కూడా వాళ్ళ యొక్క అకౌంట్కి పదిహేను వేల రూపాయలు కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం అని చెప్పేసి ఈ రెండు మూడు రోజులు బట్టి మేము న్యూస్ వింటున్నాం. ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు, విద్యాశాఖ మంత్రి చెప్తున్నారు, అలాగే టీచర్స్ కూడా అదే దీని మీద ఉన్నారు. ఎటువంటి ఇబ్బంది లేకుండాను మరి అమౌంట్ కూడా మీకు డిస్ట్రిబ్యూట్ దీనికి దీనికి కావాల్సినటువంటి ఆధార్ కార్డు కానివ్వండి, బ్యాంక్ అకౌంట్ కానివ్వండి, లేదంటే రేషన్ కార్డు కానివ్వండి, ఏదో ఒకటి కంపల్సరీ ఉండాలి. ఒకవేళ ఆధార్ లేకపోతే ఆ బాధ్యత కూడా టీచర్స్ మీద పడుతుంది. ఇప్పుడు ఆ అరేంజ్మెంట్స్ కూడా వాళ్ళ డిపార్ట్మెంటు, రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, లేకపోతే పంచాయతీరాజ్ కావచ్చు, వాళ్ళ యొక్క ఆదేశాల మేరకు ఈ టీచర్స్ ఆ బాధ్యత తీసుకోవాల్సి వస్తుంది. మరి ఇంత కాస్ట్లీ మెటీరియల్స్ ఇచ్చి మీకు భోజనాలు ఏర్పాటు చేసి అన్ని విధాలు కూడా మీ యొక్క ఖర్చుతో సైతంగాను ఈరోజు ప్రభుత్వం మీద కొన్ని వేల కోట్ల రూపాయలు భారం పడుతుంది. అయినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ వెనకాడేటటువంటి అవకాశాలు లేవు. దీన్ని సద్వినియోగం చేసుకొని పేరెంట్స్ పిల్లల మీద రెస్పాన్సిబిలిటీ తీసుకొని తీసుకుంటున్నారు. ఎందుకంటే ఈరోజు ఎక్కడ చూసినా సాఫ్ట్వేర్లో పనిచేస్తున్నారు పిల్లలు. ఇక్కడ నుంచి హైదరాబాద్ కానివ్వండి, వైజాగ్ కానివ్వండి, వివిధ రాష్ట్రాలు కానివ్వండి, వివిధ దేశాలు కూడా వెళ్ళిపోయేటటువంటి వ్యక్తులు ఉన్నారు. ఈరోజు చాలామంది అమెరికాలో కానివ్వండి, ఫ్రాన్స్ కానివ్వండి, జర్మనీ కానివ్వండి, అనేక దేశాల్లో మన భారతదేశం మన భారతదేశంలో కన్నా ఎక్కువగా మన రాష్ట్రం నుంచి బయలుదేరుతున్నారు. కలిసి ఉన్నప్పుడు కూడా తెలుగు రాష్ట్రాలు కలిసి ఉన్నప్పుడు కన్నా ఇప్పుడు మన రాష్ట్రమే ముందడుగులో ఉంది. ఆ బాధ్యతలు ఎందుకంటే పేరెంట్స్ తీసుకున్నటువంటి, ఫర్ ఎగ్జాంపుల్ మొన్నటి వరకు టీచర్స్ చాలా మంది ఇక్కడ పాత వాళ్ళే ఇద్దరు ఉండిపోయారు. మా ఉర్దూ మేడం గారు, ఈ మేడం గారు, మిగతా ముగ్గురు కూడా కొత్తగా వచ్చినటువంటి వాళ్ళే. ఈ కొత్తగా వచ్చినటువంటి వాళ్ళు సార్ని అడిగాను నేను, మీరు ఎక్కడి నుంచి వచ్చారని చెప్పేసి. ఈ ఫర్నిచర్ రావడానికి కూడా సార్ ప్రమేయం ఉందని చెప్పేసి తెలిసింది. అందుగురించి ఆయన ప్రత్యేకించినటువంటి మన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే చదువులో కూడా టీచర్స్ వెనకాడవలసిన పని లేదు. ఇక్కడ ఇప్పటి అప్ టు డేట్ ఈ రోజు వరకు కూడా గతంలో వెళ్ళిపోయినటువంటి టీచర్స్ కూడా కష్టపడేవారు. ఇప్పుడు కూడా అదే పరిస్థితి కనపడుతుంది. ఎటువంటి నిర్లక్ష్యం లేకుండాను. అయితే మీకు కావాల్సినటువంటి ఏమైనా ఏర్పాట్లు కావాలంటే చెప్పండి, మేము ఏర్పాటు చేస్తాం.
మాకు రోలు పెంచాలి సార్, మాకు రోలే కావాలి సార్.
రోల్ పెంచాలంటే నేను నేను ఒక సంవత్సరం బట్టి స్కూల్ రావటం లేదు, లేకపోతే ఎవ్రీ మంత్.